నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రేమంటే ఎదుటి వారి కోసం ఏదైనా చేయాలి అనిపించాలి, లేదా ఎదుటి వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అనిపించాలి. మనం ప్రేమించిన వ్యక్తిని అర్థం చేసుకోగలగాలి. కానీ ఈ మధ్య కాలంలో ప్రేమ పేరుతో ఉన్మాదం మరీ పెరిగిపోతోంది. ఎంతలా అంటే ప్రేమించలేదనే కారణంతో యువతి ప్రాణాలు తీసేదాకా వెళ్ళిపోతుంది. అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది చాలా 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 క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇదే నా ప్రేమంటే. ఎందుకు ఇప్పుడు దీని గురించి మాట్లాడాల్సి వస్తుందంటే, అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘటన నిజంగా ప్రతి ఒక్కరిని కూడా బాధకు గురిచేసింది. అలాంటి వాణ్ణి ప్రేమ పేరుతో ఉన్మాదిగా మారిన వాళ్లకు ఈ సమాజంలో బ్రతికే హక్కే లేదు. కానీ ఇలాంటి వాళ్లకు శిక్షలు పడ్డానికి మన చట్టాల్లో ఉన్న లొసుకులు కొన్ని సంవత్సరాల పాటు పడుతోంది కాబట్టి ఈ ఉన్మాదుల్ని కట్టడి చేయలేకపోతున్నాం. మనందరికీ తెలిసిందే, అన్నమయ్య జిల్లాలో నిన్న ఒక యువతిపై యాసిడ్ పోసాడు ప్రేమోన్మాది. అందులో ఆ అమ్మాయి చాలా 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 గాయపడ్డది. ఆ పార్శంపల్లెకు చెందిన అమ్మాయి. అమ్మాయి పేరు చెప్పకూడదు అని నేను చెప్పట్లేదు, ఎందుకు అంటే ఇక్కడ తప్పు చేసిన వాడు ఎవడు అనేది తెలియాలి. తప్పు చేసిన వాడిని చెప్పు తీసుకొని కొట్టేదాకా వాడి పేరు అందరికీ తెలిసేలాగా చేయాలి. కానీ ఇందులో ఎవరైతే బాధితులు ఉంటారో ఆవిడ పేరుని పదే పదే ప్రస్తావించడం ద్వారా ఈ సమాజం నుంచి దొరికే జాలి అభిమానం కంటే కూడా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని చూపించి పదే పదే టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ అమ్మాయికి సంబంధించిన మిగిలిన డీటెయిల్స్ అయితే నేను చెప్పట్లేదు. గుర్రంకొండ మండలం పార్శంపల్లెకు చెందింది ఆ అమ్మాయి. అంతే. ప్రేమోన్మాది ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అంటూ ఆ అమ్మాయిని వేధించాడు స్థానికంగా అక్కడే ఉంటున్న గణేష్. ఈ దుర్మార్గుడు ఎవడో తెలుసా? ఒక tdp నాయకుడి కొడుకు. tdp నాయకుడి కొడుకు. మరి కొడుకును అరెస్టు చేస్తారా లేదా అనేది చూడాలి. ఆ అమ్మాయిని ప్రేమ ప్రేమ అని వేధించడము, ఆ అమ్మాయి ప్రేమించట్లేదు అని చెప్పడంతో ఆ అమ్మాయి మీద యాసిడ్ దాడి చేశారు. అక్కడ చుట్టూ ఉన్న స్థానికులు వెంటనే ఆ అమ్మాయిని హాస్పిటల్కి తరలించారు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అయితే ఎలా ఉంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే యాసిడ్ పోసిన వ్యక్తి ఎవరా? నాకు తెలిసి పట్టుమని పోరగాడికి 21, 22 ఏళ్ళు ఉంటాయో లేదో ఒకసారి స్క్రీన్ మీద వాడి ఫోటో చూపిస్తా చూడండి. ఈ అదవే, వీడి పేరు గణేష్. అన్నమయ్య గుర్రంకొండ మండలం ప్యారంపల్లెకు చెందిన ఆ అమ్మాయిపోయి యాసిడ్ పోసిన దుర్మార్గుడు వీడే. వీడు tdp లీడర్ కొడుకు. కదిరి tdp ఎమ్మెల్యే అందరికీ తెలుసు కదా, కందికుంట వెంకట ప్రసాద్. ఆయన ముఖ్య అనుచరుడు మురళీ కుమారుడే ఈ గణేష్. వీళ్లకు ఏం నేర్పిస్తున్నారు అనేది, లేకపోతే ఎక్కడ నేర్చుకుంటున్నారు అనేది, ఎక్కడ విజ్ఞత కోల్పోతున్నారు అనేది అర్థం కావట్లే. కానీ 21, 22 సంవత్సరాలకే ప్రేమ, ఆ ప్రేమను ఒప్పుకోకపోతే యాసిడ్ దాడి చేసే అంత ఉన్మాదం ఎలా మారిపోతున్నారు, ఎలా పెంచుతున్నారు, పేరెంట్స్ ఏం గమనిస్తున్నారు? ఇప్పుడు ఇక్కడ గణేష్ విషయంలో ప్రతి ఒక్కరూ ఆలోచిస్తుంది ఏంటంటే, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడి కుమారుడు కాబట్టి ఈ కేసులో వీడికి కఠిన శిక్ష, చిచి నా దృష్టిలో వీడికి ఉరిశిక్షే పడాలి, పడుతుందా లేదా?
ప్రేమ పేరుతో ఆడపిల్లను వేధిస్తూ, ప్రేమించకుంటే యాసిడ్ దాడి చేయడం, ప్రేమించకుంటే కత్తితో పొడవడం, ఉన్మాదుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. కారణాలు చెప్పండి రా అని అంటే చివరి నిమిషం వచ్చేసరికి వాడు మత్తులో చేశాడు, మతి తప్పి చేశాడు, గతి తప్పి చేశాడు అంటూ వాళ్ళకు శిక్షలు వేయడంలో మాత్రం కాలయాపన జరిగిపోతూనే ఉంది. శిక్షలు వేయడంలో కాలయాపన జరిగిపోతూ ఉంటే ఇలాంటి దుర్మార్గులు, మూర్ఖులు, నీచులు సమాజంలో పెరిగిపోతూనే ఉంటారు, ఆడపిల్లలు బలైపోతూనే ఉంటారు. వీడికి వెంటనే కఠిన శిక్ష విధించాల్సిందే. అది కఠిన శిక్ష కూడా కాదు, మరణ శిక్ష. ఆడపిల్ల జోలికొస్తే ఎవ్వడికీ బతికే హక్కు లేదు, అదొకసారి నిరూపించాలి. ఇలాంటి వాటిలో మనం అరబ్ కంట్రీకి సంబంధించి ఎలాంటి శిక్షలు అయితే అమలు చేస్తారో అవి ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఈ ఒక్క విషయంలో నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తా. ఆడపిల్ల ఒంటి మీద చేస్తే చేతులు కాళ్ళు నరికేయాలి. ఆడపిల్ల మీద తప్పుడు చూపులు చూస్తే వాడిని ప్రాణాలు తీసేయాలి. అలా చేయకుండా ఉంటే ఇలాంటి ఉన్మాదులు పెరిగిపోతున్నారు. అసలు ఒక్కసారి అమ్మాయి భవిష్యత్తు ఊహించుకుంటుంటే భయం అవుతుంది. చేసిన తప్పేంటి? కారణాలు ఏమైనా కానీ ఒక మనిషిని చంపేంత క్రూరత్వంగా మారిపోతున్నారంటే మీకంటే క్రూర మృగాలే నయం. ఆకలేస్తే తప్ప అవి దాడి చేయవు. మీకు ఒళ్ళు కొవ్వెక్కి దురదెక్కి దాడులు చేస్తారు. ప్రేమ పేరుతో ఉన్మాదిగా మారి ఒక ఆడపిల్ల కుటుంబాన్ని, ఒక ఆడపిల్ల భవిష్యత్తును, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకురాకండి. అండ్ తల్లిదండ్రులు కూడా పిల్లలకి కనీసం కామన్ సెన్స్ నేర్పించి పెంచండి. లేకపోతే ఇగో ఇలానే గణేష్ లాగా దరిద్రులు తయారవుతారు. మీ పిల్లలు ఎలా ఉంటున్నారు, వేటికి బానిసలయ్యారు, ఏం చేస్తున్నారు గమనిస్తూ ఉండండి. నా కొడుకు ఏంటి అని వదిలేస్తే ఈరోజు మీ కొడుకు మీ కుటుంబ పరువుతో పాటు ఇంకొక అమ్మాయి భవిష్యత్తును కూడా అంధకారం చేయడానికి దిగజారిపోతున్నాడు. అది తెలిసిన పేరెంట్స్గా మీరు ఎక్కడైనా తలెత్తుకొని దిలగలుగుతారా? అదే మీ కూతురు మీద ఇంకొకటి చేయగలిగితే చూస్తూ ఉండగలుగుతారా? మరి మీ కూతురు మాత్రమే కూతురా? పరాయి కూతురు కూతురు కాదా? ఆ విషయాన్ని కొడుకులకు చెప్పకుండా ఎందుకు పెంచుతున్నారు? సమాధానం చెప్పండి. ఏదేమైనా కానీ గణేష్కి కఠిన శిక్ష వెంటనే పడాలి అని R voice మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతిరోజు చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మా ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మేము మా బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించమన్నా చూపిస్తాం, నో డౌట్. ఎందుకంటే ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా డెవలప్ చేయడానికి ఏ విధంగా ఉపయోగించాలి అని మాత్రమే ఖర్చు పెడుతున్నాం. ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం. కానీ చాలా చాలా కష్టంగా ఉంది. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి అతిపెద్ద సహాయంగా మారుతుంది. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతనందించండి. దానికోసం ఆ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాం. మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు మన ఛానల్ని చూస్తూ ఉండొచ్చండి. ఒక్క ప్రకటన ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఎవ్రీ 48 అవర్స్కి మన ఛానల్ని 4 lakhs above people చూస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ 24 అవర్స్కి 2 lakhs above peoples చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన యాడ్కి తగ్గంత మీకు ఏమంటారు యాడ్స్ వస్తాయి అని నేను భావిస్తున్నాను, అంటే క్లయింట్స్ వస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు అలా చేయడం ద్వారా ఇలా మేము ఎవరినైనా సపోర్ట్ చేయండి అని అడిగే ఆస్కారం కూడా లేకుండా ఆ యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులతో మేము ఛానల్ని డెవలప్ చేసుకోవచ్చు, మాకు ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ ద్వారా మీ మార్కెటింగ్ కూడా పెరుగుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేది ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఏ సమస్య అయినా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ ఆడియోస్ పంపించేటట్టయితే వాయిస్ క్లియర్గా ఉందా లేదా, వీడియో క్లియర్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పంపించండి. పంపిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్.